ఉదయకాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడివైన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, గడిచిన ఉదయకాలమంతా, గడిచిన రాత్రంతా మీ రెక్కల చాటున మమ్మును భద్రపరిచినారు తండ్రి. మమ్మును పోషించినారు, సంరక్షించినారు, కాపాడినారు దేవా. ఆత్మీయంగా శారీరకంగా మమ్మును బలపరిచినారు అయ్యా. మా భారమునంతటినీ మీరు భరించినారు. మా అక్కరలు, కొరతలు, కొదువలు, చింతలు మీరు తీర్చినారు దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి, సమస్యలు శోధనల నుండి, నిందలు అవమానాల నుండి, పగవారి నుండి, శత్రువుల నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి మమ్మును తప్పించినారు, మమ్మును ఓదార్చినారు దేవా. మీ గొప్ప సహాయాన్ని మాకు అందించారు. అందును బట్టి మీకు స్తోత్రాలు దేవా. మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి మమ్మను రక్షించినారు తండ్రి. అయ్యా, గడిచిన దినమున మీ దృష్టికి మేము ఎంత అపవిత్రులంగా జీవించినప్పటికీ, ఎంత విరోధులంగా, దుఃఖకరంగా, ఆయాసకరంగా నడుచుకున్నప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు, మమ్మను ప్రేమించినారు. సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచే కృపనిచ్చారు. దయగల దేవా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో వేకువనే మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మల్ని స్తుతించడానికి, కీర్తించి ఘనపరచడానికి, కొనియాడడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు దేవా. ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు, విశ్వాసులు, పేరు గడించిన వారు, భక్తులైన వారు, శ్రేష్ఠులుగా పిలువబడిన వారు గతించిపోయారు, కొనిపోబడ్డారు. అయ్యా, వారికంటే మేము గొప్పవారిమి కాదు, విశ్వాసులం కాదు, శ్రేష్ఠులం, యోగ్యులము, మంచివారము ఎంత మాత్రం కాదు తండ్రి. అయినప్పటికీ మమ్మను సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. గుండె చెదిరిన వారిని బాగు చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. గుండె చెదిరిన వారి గాయములను కట్టువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. చెరసాలలో ఉన్న వారి మూలుగులను వినువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. బంధింపబడిన వారిని విడిపించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. చావునకు విధింపబడిన వారిని విడిపించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం.
పడిపోవు వారిని ఉద్ధరించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కృంగిపోయిన వారినందరినీ లేవనెత్తువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నలిగిన వారికి మహాదుర్గమగువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. బాధపడు వారి కోరికను వినువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. బాధింపబడు వారి పక్షమున వ్యాజ్యమాడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సమస్త దేవతల కంటే గొప్పవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సమస్త దేవతల కంటే పూజనీయుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అధిక స్తోత్రం నొందదగిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఐశ్వర్యవంతుడై ఉన్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. భాగ్యము సంపాదించుకొనుటకై సామర్థ్యం కలగజేయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శ్రమపడు వారిని రక్షించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయం చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. బాధపడు వారికి నిట్టూర్పును బట్టి లేచి రక్షణ కలగజేయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దరిద్రుల మొర ఆలకించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దరిద్రుల బాధను పోగొట్టి వారిని లేవనెత్తువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దరిద్రుల వంశమును మందవలే వృద్ధి చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పెంటకుప్ప నుండి బీదలను పైకెత్తువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తండ్రి లేని వారికి తండ్రిగా ఉండువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. విధవరాండ్లకు న్యాయకర్తగా ఉన్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తండ్రి లేని వారికి సహాయకుడు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన ఆలకించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరదేశులను కాపాడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఏకాంగులను సంసారులుగా చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సేవకుల ప్రాణమును విమోచించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ సేవకుని మీద నీ ముఖకాంతి ప్రకాశింపజేయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. హృదయములను అంతరింద్రియములను పరిశీలించు నీతి గల దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతిమంతుల సంతానము పక్షమున ఉన్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతిమంతుడు మొరపెట్టగా ఆలకించి వారి శ్రమలన్నిటిలో నుండి విడిపించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సమస్తమునకు వారసుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. విశ్వాసమునకు కర్త, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రాకారములు పడగొట్టువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా పక్షమున యుద్ధము చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దహించు అగ్ని, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. భయంకరమైన మహాదేవ, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవు నాకు సహాయకరమైన కేడెము గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరలోకమన్నా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరమ కుమ్మరి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీకు పక్షపాతము లేదు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అనాది కాలం నుండి ఉన్నవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దీర్ఘశాంతుడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దుష్టత్వము చూడలేని నిష్కలంకమైన కనుదృష్టి గలవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సంగమునకు శిరస్సుగా ఉన్నవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యూదా గోత్రపు సింహమా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యుద్ధ శూరుడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సాతాను తలను చితకద్రొక్కిన వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. జయక్రీస్తు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మాకు పరిశుద్ధ స్థలముగానున్నవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ భుజము మీద రాజ్యభారముండును గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దయాదాక్షిణ్య పూర్ణుడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పక్షిరాజు తన పిల్లలను మోయునట్లు నీ ప్రజలను మోయువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, ఇంతవరకు మిమ్మల్ని స్తుతించడానికి, మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు అయ్యా. ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మును ఎంతో స్తుతించినారు దేవా. వారి కష్టకాలంలో, ఆపద సమయంలో, వ్యాధి బాధలలో మీ వైపే చూస్తూ వచ్చారు, మీకే మొరపెట్టినారు, మిమ్మునే ఆశ్రయించారు తండ్రి. అయ్యా, వారిని మీరు జ్ఞాపకం చేసుకున్నారు దేవా. వారి మొరలను మీరు విన్నారు ప్రభువా. అత్యధికంగా ఆశీర్వదించినారు, ప్రతి పరిస్థితి నుంచి విడిపించినారు, ఉన్నతంగా దీవించినారు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ సమయాన దేవా, నీ బిడ్డలమైన మమ్మల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మమ్మును కూడా ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి రక్షించమని ప్రార్థిస్తున్నాం దేవా. మా మొరలను మీరు వినండి దేవా. మమ్మను ఆశీర్వదించండి తండ్రి. మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ దినమంతటి కొరకై మమ్మను సిద్ధపరచండి దేవా. ఈ దినమంతా ఆత్మీయ శారీరక మేలుల చేత మమ్మను తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, లోకంలో పాపంలో మేము కలిసిపోకుండా ప్రత్యేకింపబడిన వారమై మీ బిడ్డలంగా చేరి మిమ్మల్ని స్తుతించే వారిమిగా, ఈ దినమంతా మీ యందు ఆనందించే వారిమిగా మమ్మను సిద్ధపరచండి తండ్రి. పాపం జోలికి వెళ్లకుండా చెడును అసహించుకొని మీ హృదయానుసారులంగా బ్రతుకుటకు మీరే మాకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ సమయాన మీకు మొరపెడుతుండగా బిడ్డల మొరలను మీరు ఆలకించండి దేవా. ప్రియులు ఎక్కడ నుండైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి బిడ్డలందరికీ చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించి వారి ప్రార్థనలకు గొప్ప జవాబును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, బిడ్డలైన వారు రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తుండగా వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. ప్రియులు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను దయచేయండి ప్రవ్వా. వారు ప్రయాణించే వాహనాలన్నిటినీ మీ స్వాధీనంలో ఉంచుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రకరకాల ఆటంకాలు, అపాయాలు, ప్రమాదాల నుంచి నీ బిడ్డల్ని రక్షించండి దేవా. అయ్యా, ఈ దినమంతా బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే అనారోగ్య సమస్యల చేత బాధించబడుతున్నారో, హాస్పిటల్లో, ఐసీలో, మరణకరమైన పరిస్థితిలో, క్రిటికల్ సిచ్యువేషన్స్ లో ఉంటున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ముట్టండి దేవా, స్వస్థపరచండి, బాగు చెయ్యండి ప్రవ్వా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, దీర్ఘకాలిక వ్యాధులతోటి ఎంతో కాలం నుండి మంచానికే పరిమితమయ్యి లేవలేని స్థితిలో ఉంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డల్ని మీరు బాగు చెయ్యండి దేవా. మీ నామానికి వారి ద్వారా మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు ఆర్థిక సమస్యలతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అప్పుల భారాలను బట్టి నలిగిపోతున్న బిడ్డలను, శాంతి సమాధానం నెమ్మది లేక జీవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకమునకు తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రియుల చేతి కష్టార్జితాన్ని మీరు దీవించండి దేవా. అప్పులన్నీ తీరుటకు మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డల కుటుంబాలను వర్ధిల్లజేయండి దేవా. వారి వ్యాపారాలను, ఉద్యోగాలను ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ దినమున దేవా, ఉద్యోగ ప్రయత్నం చేసే బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రవ్వా. వారి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి తండ్రి. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి జాబును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. చక్కటి జ్ఞానం చేత నింపండి ప్రవ్వా. అయ్యా, రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డలందరికీ చక్కని క్షేమాన్ని, భద్రతను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రీతిగా దేవా, ప్రియులు చేసే ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ముఖ్యంగా గవర్నమెంట్ జాబుల కొరకు ఎంతో కాలంగా కోచింగులు తీసుకుంటూ ఎన్నో ప్రయత్నాలు చేసే బిడ్డల ప్రయత్నాలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీ సొంత సమయంలో బిడ్డల కోరికలను తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రియులు కూడా మీకు ప్రార్థించి మీ చిత్తాన్ని తెలుసుకొని ముందుకు సాగే బిడ్డలుగా ఉండుటకు మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈనాడు ప్రభా, బిడ్డలు ఉద్యోగాన్ని పొందుకోలేక కుటుంబంలో ఎన్నో అక్కరలు కొరతల మధ్య నలిగిపోతున్నారు దేవా. అట్టి బిడ్డలు మీరు కనికరించండి తండ్రి. అయ్యా, మీరే వారికి సహాయం చేయమని, ప్రతి అక్కరను కొరతను మీ మహిమైశ్వర్యంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలుంచండి దేవా. చిన్న బిడ్డలందరి మీద మీ చేతులుంచి వారిని ఆశీర్వదించండి. బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. యవ్వనస్తుల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా.
యవ్వన కాలంలో మిమ్మును సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. తల్లిని తండ్రిని సన్మానించే బిడ్డలుగా ఉండుటకు మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎందరికైతే సొంత గృహాలు లేవని బాధపడుచున్నారో అట్టి బిడ్డల బాధల్ని మీరు తీర్చండి దేవా. ఈ దినమున గృహ నిర్మాణాలు ప్రారంభించుకుంటున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. నిర్మాణం అంతట్లో తోడయ్యుండి సహాయం చెయ్యండి. అయ్యా, రకరకాల గృహాల కొరకు, అద్దె ఇంటి కొరకు వెతుకుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, తక్కువ రెంటులో చక్కటి గృహం వారు పొందుకునేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా రకరకాల కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసే బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీరే వారికి తోడుగా ఉండి సహాయం చెయ్యండి. ఇల్లు అమ్మాలని కొనాలని, ల్యాండ్ అమ్మాలని కొనాలని, ఇతర వస్తువులు ప్రాపర్టీస్ అమ్మాలని కొనాలని ప్రయత్నాలు చేసే బిడ్డల ప్రయత్నాల్ని మీరు సఫలపరచండి. ప్రియులు ఎక్కడా మోసగించబడకుండా మీరే వారికి సహాయం దయచేయమని, చక్కటి జ్ఞానాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, వివాహాలు జరగక బాధపడే సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వివాహం అన్ని విషయాలలో ఘనమైనదన్నారు. అట్టి ఘనమైన వివాహం ఘనమైన వ్యక్తులతో ఘనంగా జరిగేలాగున మీరే కృప చూపించండి. ఈనాడు దేవా ప్రియులు వివాహం విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా, సొంత ఆలోచనల వైపు వెళ్లకుండా మీకు ప్రార్థించి మీ చిత్తాన్ని తెలుసుకొని వాగ్దానాన్ని చేతపట్టి ముందుకు సాగే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా వివాహాలు జరుపుకుంటున్న ప్రియులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా జరిగేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, భార్య భర్తలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి మధ్య మనస్పర్ధలు, విభేదాలు, కలహాలు తొలగించండి దేవా. అయ్యా, ఒకరినొకరు అర్థం చేసుకొని క్షమించుకొని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి. మీ యందు భయం భక్తి కలిగి నడుచుకున్నట్టుకు సహాయం చెయ్యండి. ఈనాడు తల్లిదండ్రులైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. పిల్లల్ని ఏ విధంగా పెంచాలో కావలసిన జ్ఞానాన్ని వారికి దయచేయండి. పిల్లలు కూడా తల్లిదండ్రుల మాటకు విధేయత చూపేవారిగా ఉండుటకు మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా బిడ్డలైన వారు స్కూల్స్ కి, కాలేజెస్ కి, ఉద్యోగాలకు, ఇంకా రకరకాల పనుల నిమిత్తం వెళ్తుండగా మీరే వారికి తోడుగా ఉండండి దేవా. క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి తండ్రి. అయ్యా, నీ ప్రియుల మార్గమంతట్లో తోడయ్యుండి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఉద్యోగాన్ని కోల్పోయి బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి ప్రవ్వా. ఏ కారణాన్ని బట్టి వారు ఉద్యోగాన్ని కోల్పోయినారో మాకు తెలియదు, కానీ మీ చిత్తమైతే దేవా కోల్పోయిన ఉద్యోగం కంటే మరలా శ్రేష్టమైన జాబును వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి. భార్యాభర్తలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలలో ఉండే లోపాలను తొలగించండి దేవా.
అనారోగ్య స్థితిని ముట్టి బాగు చెయ్యండి దేవా. చక్కటి గర్భఫలాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చెయ్యండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఇతర దేశాలలో, రాష్ట్రాలలో నివాసం ఉంటున్న బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, బిడ్డల చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచి కాపాడండి దేవా. ఈనాడు ఎంతో మంది పై చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు ఫారెన్ వెళ్లాలని ప్రయత్నాలు చేస్తుండగా వారి ప్రయత్నాలన్నింటినీ మీరు సఫలపరచండి దేవా. మీరే వారికి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఎందరైతే పుట్టుకతోనే అంగవైకల్యంతో ఉంటున్నారో అలాంటి బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. చూడలేని వారు, వినలేని వారు, నడవలేని వారు, మనుషులను గుర్తుపట్టలేని వారు, ఇలా రకరకాల వ్యాధులతో బాధపడే బిడ్డలందరినీ కూడా మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి. మీ గొప్ప కార్యాన్ని వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే సొంత వారిని, కుటుంబ సభ్యులను, బంధువులను, స్నేహితులను కోల్పోయి బాధపడుచున్నారో అట్టి బిడ్డల్ని మీరు ఆదరించండి దేవా. ఓదార్పును దయచేయండి ప్రవ్వా. ప్రియుల కన్నిటిని మీరు తుడవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అనాథలుగా బ్రతుకుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. నిన్ను అనాథగా విడువను, నీ యొద్దకు వస్తానని పలికిన దేవుడో తండ్రి, ప్రతి బిడ్డ దగ్గరకు మీరు వెళ్ళండి దేవా. బిడ్డల్ని మీరు భద్రపరచండి. మీ రెక్కల చాటున వారికి ఆశ్రయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. విధవరాళ్లను మీరు జ్ఞాపకం చేసుకోండి. విధవరాళ్ల పక్షమున గొప్ప కార్యం జరిగించండి. న్యాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలు నుంచండి. వారి సేవా పరిచర్య అంతట్లో తోడయ్యుండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే కోర్టు సమస్యలతో, ల్యాండ్ సమస్యలతో, భూ తగాదాలు, వివాదాలతోటి ఎంతో కాలంగా కోర్టుల చుట్టూ తిరుగుతూ నానా రకాల ఇబ్బందులకు గురవుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవు, దయ చూపే దేవుడవు, అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరినీ మీరు భద్రపరచండి తండ్రి. ఈ దినమంతా మీరే వారికి తోడుగా ఉండి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, సహాయం చేసే దేవుడు కేవలం మీరే అని మీ వైపే చూస్తున్నాం తండ్రి. మిమ్మునే ఆశ్రయిస్తున్నాము, మీకే మొరపెడుతున్నాం దేవా. నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్నారు తండ్రి. మేము నమ్ముచున్నాము దేవా. మేము అడిగినవన్నీ మాకు అనుగ్రహిస్తారని మేము నమ్ముచున్నాము. మేలైనది మీ చిత్తంలో ఉన్నది మాకిస్తారని మేము విశ్వసిస్తున్నాం తండ్రి. అయ్యా, మేమంతా అపనమ్మకస్తులం అవ్వకుండా సహాయం చెయ్యండి దేవా. విశ్వాసంతో నిరీక్షణ కలిగి ముందుకు సాగే వారిమిగా మమ్మను సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా మా పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ మేము మాత్రం మిమ్మును విడిచిపెట్టకుండా వాక్యాన్ని విడిచిపెట్టకుండా, ప్రార్థనకు దూరం కాకుండా ఎల్లప్పుడూ మీకు నచ్చినట్లుగా నీతిమంతులంగా మీ యందు భయం భక్తి కలిగి జీవించే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎందరైతే దేవా లోకంలో పాపంలో జీవిస్తున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. సంపూర్ణంగా పాపం నుండి విడిపించండి, మీ సన్నిధికి చేర్చండి, మిమ్మల్ని సేవించే జనాంగంలో వారి నుంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా కుటుంబాలలో రక్షణ లేని బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి. శాంతి, సమాధానం, నెమ్మదిని బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపే దేవుడవు అయ్యా, ఈ దినమంతా మీరే మమ్మను కాపాడండి, పోషించండి, భద్రపరచండి, సంరక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా మాకు కావలసిన ఆత్మీయ ఆహారాన్ని, శారీరక ఆహారాన్ని మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా మేమంతా ఆత్మానుసారంగా జీవిస్తూ శరీరేచ్ఛలను మరీ దూరపరిచే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి తండ్రి. అయ్యా కృప చూపే దేవుడవు, దయ చూపే దేవుడవు, అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ సమయాన ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ అయ్యా అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి ఈ దినమంతా చక్కని క్షేమాన్ని, భద్రతను మీ అందరికీ అనుగ్రహించునుగాక. God bless you.